జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే తెలుసుకునే ముందుగా అసలు అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు అనేవి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మకర రాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ముఖ్యంగా రవి ఫలితాలు. రవి మకర రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు అష్టమంలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు నవమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి రవి ఎనిమిదో రాశిలో సంచరించే కాలం మంచిది కాదు అని చెప్పవచ్చు. అనవసరమైన గొడవలు, శత్రుత్వం, ఉత్కంఠ, నిరుత్సాహము, అధికారులతో కలత్రంతో విరోధం, సంతానానికి చేటు, మృతవార్త శ్రవణం వినడం వంటివి అనేవి జరుగుతాయి. ఇందులో యాభై శాతం ఫలితాలు జరుగుతాయి. కారణం, రవి తన స్వ సొంత రాశిలో స్థిరపడి ఉన్నాడు మరియు ఈ రాశిలో రవి లోహమూర్తిగా ఉన్నాడు. ఇక తొమ్మిదవ స్థానంలో రవి సంచరించే కాలంలో అవమానము, ప్రమాదాలు, పుణ్యక్షయము, ధన నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన మూడులో రాహు సంచారం వల్ల వంద శాతం శుభఫలితాలు జాతకుడు పొందుతాడు. ఈ రాశిలో రవి రజితమూర్తిగా ఉంటున్నాడు. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు మకర రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఆరవ రాశిలో సంచారం చేస్తున్నాడు. జన్మ జన్మరాశి నుంచి ఆరవ రాశిలో సంచరించే కాలంలో విజయ పరంపరలు కొనసాగుతాయి. ధనాదాయం చాలా బాగుంటుంది. అన్ని వైపుల నుంచి లాభాలు ఉంటాయి. ఇందులో శుభ ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. రోగాల నుండి, రుణాల నుండి విముక్తి అనేది ఉంటుంది. ద్వేషించిన వారి నుంచి కూడా సుముఖత అనేది లభిస్తుంది. శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం అనేది ఉంటుంది. శారీరక మానసిక సుఖాలకు కొరత అనేది ఉండదు. సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. ఆరవ స్థానానికి తొమ్మిదవ స్థానం వేదస్థానం కావడం చేత ఈ స్థానంలో కేతువు సంచారం వలన వేదాంత గోష్ఠి, వైరాగ్యం, చోరభీతి, జంతు బాధలు, జ్వరపీడ, ఔషధ సేవనం వంటివి జరిగిన ఈ రాశిలో కుజుడు రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి వంద శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు సప్తమంలోను, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు అష్టమంలోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యంలో అంటే తొమ్మిదవ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి ఏడవ రాశిలో సంచరించే కాలంలో స్త్రీ మూలకంగా గొడవలు అనేది ఏర్పడతాయి. సుఖశాంతులకు కొరత అనేది ఏర్పడుతుంది. బంధువర్గం నుంచి ద్వేషం అనేది ఉంటుంది. కలత్రానికి ఇది మంచి కాలం కాదు అని చెప్పవచ్చు. శారీరక అనారోగ్యం సమస్యలు అనేవి ఉంటాయి. ఇందులో యాభై శాతం అశుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. తర్వాత సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు అంటే ఎనిమిదిలో సంచరించే కాలంలో మానసికమైన శారీరక సుఖాలకు కొదువ అనేది ఉండదు, అంటే చాలా బాగుంటుంది. లాభకరమైన దూర ప్రయాణాలు అనేవి ఉంటాయి. ఉద్యోగ అభివృద్ధికి, అధికారుల అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారు. భూభవనాల మూలకంగా లాభం అనేది ఉంటుంది. మంచి ఆలోచన శక్తితో పాటు మానసికమైన శాంతి కూడా ఉంటుంది. తర్వాత సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలో సంచరించే సందర్భంలో ప్రతి విషయంలో కూడా ఎదురు దెబ్బలు అనేవి ఉంటాయి. శత్రువులు పరాక్రమిస్తారు. అధిక శ్రమతో తక్కువ లాభాన్ని పొందుతారంటే ఎక్కువ కష్టపడతారు కానీ దానికి తగ్గట్టుగా లాభం అనేది రాదు. సరైన ఆలోచన, అవగాహన అనేది వీరికి ఉండదు. ప్రతి చిన్న పని కూడా చాలా కష్టపడవలసి ఉంటుంది. తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన ఆరులో కుజుడు స్థితి చెంది ఉండడం వల్ల పాప ఫలితాలు అనేవి తక్కువగా ఉంటాయి. డెబ్బై శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఈ రాశిలో బుధుడు రజతమూర్తిగా ఉన్నాడు. ఇక గురుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారి గురుడు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఐదవ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు ఐదవ రాశిలో సంచరించే కాలంలో మంచి ఉద్యోగ అవకాశాలు, పదోన్నతి కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు ఇనమడింపజేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు అనేది ఉండదు. సంతాన మూలక ఆనందము ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. స్వయం సమృద్ధితో ఉంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. బంధుమిత్రుల నుండి సహాయ సహాయం అనేది లభిస్తుంది. వంద శాతం శుభఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు వారు పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో గురుడు సుమర్త సువర్ణమూర్తి సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు నవమ స్థానంలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు పదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో సంచరించే కాలంలో పితృదేవతల, తల్లిదండ్రుల అనుగ్రహం బాగా కలిసి వస్తుంది. వారి ఆశీర్వచనంతో అన్ని పనులను చక్కగా నెరవేరుస్తారు. నూతన వస్త్రాభరణ లాభం అనేది ఉంటుంది. నానా విధాలుగా డబ్బు చేతికి అంది వస్తుంది. వినోద విద్యాగోష్ఠులలో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు ఉంటాయి. అన్ని విధాలుగా సుఖాలతో పాటుగా మత విషయ కార్యక్రమాలు, ధర్మ కార్యాలలో ఆధ్యాత్మిక చింతనతో పాల్గొంటారు. కానీ శుక్రుడికి ఇది నీచస్థానం కాబట్టి కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం ఉంది. ఇక పదవ స్థానంలో సంచరించే సందర్భంలో అంటే సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో ఈ శుక్రుడు గోచరిస్తున్నాడు. అంటే పదవ స్థానం గోచరిస్తున్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులను జాతకుడు ఎదుర్కొనవలసి ఉంటుంది. వేళకు సరైన భోజనం అనేది లభించదు. మనసు చెడ్డ పనుల చెడ్డ పనులకు ప్రేరేపిస్తూ ఉంటుంది. వృత్తిలో కష్ట నష్టాలు అనేవి ఉంటాయి. కానీ ఇందులో కేవలం యాభై శాతం మాత్రమే చెడు చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే శుక్రుడు తన స్వ సొంత క్షేత్రంలో స్థిర చెంది స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. ఇక తర్వాత శని యొక్క ఫలితాలు. మకర రాశి వారికి శని సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు రెండవ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే సంచరించే శని మేలు అనేది అస్సలు చేయడు. ఇది ఏలినాటి శనిలో మూడవ భాగం. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ధనాదాయం బాగుండవచ్చు, లేదా అత్యధికంగా ఖర్చులు ఉండవచ్చు. ఆరోగ్యాలను భంగపరచవచ్చు. అనవసర గొడవలతో దిగవచ్చు. ద్వితీయ వివాహం అనేది జరగవచ్చు. కోర్టుకు వెళ్ళవలసి రావచ్చు. మార్గస్థానం కాబట్టి మరణం, మరణానికి సాటి అయిన కష్టం కూడా ఉండవచ్చు. ఈ రాశిలో సువర్ణమూర్తిగా శని ఉండడం చేత కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. ఇక రాహు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి రాహు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయ స్థానంలో పాపగ్రహాలు సంచరిస్తే శుభ ఫలితాలు ఇస్తాయి. ఆ విధంగానే ఈ రాహు కూడా పాపగ్రహం కాబట్టి మూడో స్థానంలో రాహు సంచరించడం వల్ల కీర్తి అనేది ఉంటుంది. శరీర బలం అనేది పెరుగుతుంటే మూడవ స్థానము విక్రమభావం, సోదరుడు సోదరుల గురించి చెప్తుంది కాబట్టి శరీర బలం అనేది చాలా ఉంటుంది. ప్రజల్లో మాటకు విలువ పెరుగుతుంది. ధనలాభం అనేది ఉంటుంది. సౌభాగ్యం అనేది ఉంటుంది. వీటితో పాటుగా కొంచెము సోదరులతో కొంచెం ద్వేషం అనేది ఉంటుంది. ఇందులో వంద శాతం శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశిలో రాహువు రజతమూర్తిగా ఉంటున్నాడు. అంటే పాపగ్రహాలు రజతమూర్తిగా ఉంటే వంద శాతము ఫలి శుభ ఫలితాలు అనేవి వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి కేతువు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. తొమ్మిదవ స్థానంలో ప్రతికూల ఫలితాలు ఇస్తాడంటే అశుభ ఫలితాలు వస్తాయి. అవి ఏ విధంగా ఉన్నాయి అంటే కీర్తి భంగము, ఆటంకాలు ఎదురు కావడము, బద్ధకం అనేది ఉంటుంది, పిత వ్యాధులు అనేవి ఉంటాయి, ఇతరులకు హాని చెయ్యాలి అని మనసులో అనుకుంటూ ఉంటారు, రుచించని పదార్థాలు అనేవి లభ్యమవుతాయి. ఈ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన ఆరులో కుజుడి వేద వలన ప్రయాణము, నేత్రరోగం, పైత్యము, శూలలు, వివిధ రూపాల ధనదాయము, మరబతకం వంటివి జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.